వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్టణ కేంద్రంలోని సీతారామచంద్రస్వామి ఆలయంలో సీతారాముల కళ్యాణం పురస్కరించుకుని మాజీ ఎమ్మెల్యే కొండేటి శ్రీధర్కు జరిగిన అవమానాన్ని తీవ్రంగా ఖండించిన వివిధ దళిత ప్రజా సంఘాల నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల వివక్షకు గురి చేసిన ఆలయ ఉత్సవాల నిర్వాహకులు బహిరంగంగా శ్రీధర్కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఐదు సంవత్సరాలు సర్పంచ్గా, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా వర్ధన్నపేట పట్టణంలో సేవలందించిన నాయకుడిని అవమానపరిస్తే దళిత సంఘాలు ఊరుకోవని అన్నారు. ఈ సందర్భంగా క్షమాపణ చెప్పకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
చేసి ఇక్కడ జనాల మన్ననలు పొందిన ఓ నాయకుడు. మరి ఆయన వస్తే కనీస గౌరవం లేకుండా కొంతమంది కుర్చీలేసి ఇతనికి కనీసం పలకరింపు లేకుండా, ఆహ్వానం లేకుండా ఆయనను చూచి చూచి వెనకనే ఉండి ఆయన మళ్ళీ వెళ్ళిపోయిన సందర్భాలు జరిగినాయి. చర్చీలు ఊకనే పుట్టుకొస్తలేవు, మసీదులు ఊకనే పుట్టుకొస్తలేవు. హిందూతత్వంలో సమానత్వం లేక ఎవడన్నా దళితుడు గుడికి పోతే ఈయన పలానైనా అని ఈ పూజారులు కూడా ఘోరమైన హేళన చేస్తుండ్రు. వాళ్ళు సరైన గౌరవం ఇస్తలేరు. ఆ గౌరవం ఇవ్వకనే ఇవాళ చర్చిలని, మసీదులని, మత మార్పిడి అని అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇట్లాంటివి జరగకుండా ప్రతి ఒక్కరిని, ధనికుడైనా పేదోడైనా ఎవరు వచ్చినా గుడికి వాళ్ళందరినీ ఆహ్వానించి సరైన గౌరవం ఇచ్చినప్పుడే ఈ భారతదేశంలో అందరూ సమానమనే ఐక్యత కలిగి వస్తుందని మనవి చేస్తూ ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై మాదిగా.
సంఘటన ఏంటంటే, ఆ దేవాలయం సర్పంచ్ తను కొండేటి శ్రీధర్ గారు సర్పంచ్ ఉన్న హయాంలో ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేసిండు. అదేవిధంగా ఎమ్మెల్యే ఉండి కూడా ఈ నియోజకవర్గ కేంద్రాన్ని చాలా అభివృద్ధి పరిచినప్పటికీ కూడా ఒక మాజీ ఎమ్మెల్యే అనే కనీస గౌరవం లేకుండా కులవివక్ష చూపడం చాలా దారుణం. ఈ ఇట్టి కులవివక్ష చూపిన నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము అన్ని సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమ కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై.
వర్ధన్నపేట మండల కేంద్రంలో నిన్న శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా మరి వర్ధన్నపేట హెడ్ క్వార్టర్ సీతారామచంద్రస్వామి ఆలయంలో మరి కళ్యాణం కార్యక్రమానికి వర్ధన్నపేట స్థానికులు, మాజీ శాసనసభ్యులు, దళిత బిడ్డ, మాదిగ నాయకుడు గౌరవ కొండేటి శ్రీధర్ గారు మాజీ శాసనసభ హోదాలో తన పుట్టిన గ్రామం అయినటువంటి వర్ధన్నపేటలో సీతారామచంద్రస్వామి ఆలయానికి వస్తే అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు అధికారులను, ఉన్నత వర్గాల వారిని మాత్రమే వేదిక మీదకి ఆహ్వానించి దళితుడై ఉండి ఒక మాదిగ బిడ్డగా ఉండి ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా సేవలు అందించినటువంటి కనీసం మాజీ శాసనసభ్యులు అని చెప్పేసి కూడా గౌరవించకుండా అక్కడికి ఆహ్వానించి కుర్చీ వేసి కూర్చుండబెట్టకుండా అవమానించడం అనేది చాలా దారుణమైనటువంటి విషయము. ఈ విషయాన్ని వర్ధన్నపేటలో ఉన్నటువంటి దళిత సంఘాల మొత్తం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.